ఏలూరు బాలాజీ థియేటర్ వద్ద కమల్ హాసన్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కమల్ హాసన్ ఫ్లెక్సీలకి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల 12వ తేదీన రిలీజ్ కాబోతున్న భారతీయుడు 2 ఘన విజయం సాధిస్తుందని కమల్ హాసన్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజు యాదవ్, కట్టా ఆది, రాఘవ, శ్యామ్, శ్రీనివాస్, గోపి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ముఖ్యంగా భారతీయుడు 2 రిలీజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం అందరం కలవటం జరిగింది. 1996లో భారతీయుడు వచ్చింది. ఏఆర్ రెహమాన్ గారు, శంకర్ గారు, కమల్ హాసన్ గారు నటించారు ఆ సినిమాలో. అది ఎంతో ఎంతో సక్సెస్ఫుల్గా మనందరికీ మంచి ఇన్ఫర్మేషన్ తోటి ఎదుర్కొచ్చారు. మళ్ళీ సేమ్ 2024లో కమల్ హాసన్ గారు, శంకర్ గారు, ఈసారి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ గారితో వస్తుంది. మెసేజ్ ఓరియంటెడ్ సినిమాస్ చెప్పడంలో శంకర్ గారు ఇన్నాళ్ళు చూస్తున్నాం మనం. అట్లానే కమల్ హాసన్ గారిని చూసాము. ఆయన విశ్వనట ఎంత బాగా చేస్తారో మనందరికీ తెలిసిందే. సో వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న భారతీయ 2 సక్సెస్ఫుల్గా ఆడాలని ఈ నెల 12వ తారీఖు, జూలై 12వ తారీఖు థియేటర్స్ రిలీజ్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ కూడా వచ్చి సినిమాని చూసి సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. Thank you very much.
Media మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ భారతీయుడు 2 అనే సినిమా రిలీజు భారతదేశ చరిత్రలోనే గొప్ప రికార్డు సృష్టిస్తుందని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే అంతకుముందు మనం భారతీయుడు సినిమా చూసాము. అది ఎంత పెద్ద హిట్ మీకు తెలుసు. సంగీత పరంగా కానీ, పాటల పరంగా కానీ, లొకేషన్స్ కానీ, ఫోటోగ్రఫీ కానీ చాలా బాగా తీశారు. అప్పట్లో భారతీయుడు సినిమా సేనాపతికిను తర్వాత హీరోయిన్ ఇద్దరికి మేకప్ గురించి అది ఒక పెద్ద సంచలనం. కాకపోతే ఈ భారతీయుడు 2 కూడా దాన్ని మించి మీరు ఇప్పుడు ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువగా ఉంటుందని చాలా బాగా.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కమలహాసన్ అభిమానులందరూ కూడా నా నమస్కారాలు. అట్లా 1996లో భారతీయుడు సినిమా రావడం జరిగింది. ఇది ఒక మన రాష్ట్రానికే కాదు, ఒక భారతదేశానికే సందేశాత్మక సినిమా అయ్యింది. ఇది ఈ సందేశాత్మక సినిమాని ఈ వేళ ఉన్న ప్రతి పౌరుడు కూడా ఆచరించాలి. ప్రతి పౌరుడు కూడా ఆచరించడం ఏంటంటే ఎంతో కొంత ఈ దేశానికి మేలే జరుగుతుంది తప్ప ఎటువంటి మంచిగా జరుగుతుంది తప్ప చెడు ఎప్పుడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా భారతీయుడు సినిమా గురించి ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల క్రితం భారతీయుడు సినిమా వచ్చింది. ఆ సినిమా సూపర్ డూపర్గా హిట్ అయింది. తెలుగు సినిమా చరిత్రలో మర్చిపోలేని సినిమా భారతీయుడు. అలాంటిది శంకర్ దర్శకత్వంలో సీక్వెల్గా మళ్ళీ భారతీయుడు 2 వస్తుందంటే మా అంచనాలు అందరికీ చాలా ఆ మాటలో చెప్పలేని ఆనందం కలుగుతుంది. మన ముఖ్యంగా సినిమా.